లైంగిక దాడులకు గురైన మహిళలు, బాల బాలికలకు భరోసా కేంద్రం ఆసరాగా నిలుస్తుందని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు.
జనగామ జిల్లా కేంద్రంలో ఉమెన్ సేఫ్టీ విభాగం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన భరోసా కేంద్రాన్ని రాష్ట్ర పోలీస్ డీజీపీ రవి గుప్తాతో అడిషనల్ డీజీపీలు షియా గోయల్, మహేష్ భగవత్తో కలిసి వర్చువల్ ద్వారా జనగాంలో నూతనంగా నెలకొల్పబడిన భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం వరంగల్ పోలీస్ కమిషనర్, జనగామ జిల్లా కలెక్టర్ శివలింగయ్య, డీసీపీ సీతారాంతో కలిసి శిలాఫలకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ ఈ భరోసా కేంద్రం పనితీరును తెలియజేస్తూ లైంగిక దాడులకు గురైన బాధితులకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించబడుతున్నాయన్నారు. ఇందులో భాగంగానే బాధితులకు న్యాయపరమైన సహకారంతో పాటు వైద్య, ఆర్థిక సహకారాన్ని అందించబడుతుందని, వీటితో పాటు బాధితులకు కౌన్సిలింగ్ నిర్వహించబడుతుందన్నారు. అవసరం అనుకుంటే బాధితులకు భరోసా కేంద్రంలో ఆశ్రయం కల్పించబడడంతో పాటు బాధితులకు ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుందన్నారు. ఈ కేంద్రంలో లీగల్, మెడికల్ సిబ్బందితో పాటు ఇతర సహాయ సిబ్బందికి సంబంధించి పూర్తిగా మహిళలు విధులు నిర్వహిస్తారని, ముఖ్యంగా బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లనవసరం లేకుండా బాధితులకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించబడుతున్నాయని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా కలెక్టర్ శివలింగయ్య, డీసీపీ సీతారాం, ఏసీపీ దేవేందర్ రెడ్డి, శ్రీనివాసరావు, జనార్దన్ రెడ్డి, కృష్ణతో పాటు వెస్ట్ జోన్కు చెందిన ఇన్స్పెక్టర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, భరోసా కేంద్రం సిబ్బంది, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.